Hello guys, good morning. మా ఇంటి వరలక్ష్మి వ్రతం మీకోసం చూపిద్దాం అనేసి అయితే నేనైతే వీడియో అయితే తీశాను. ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచి ఇంకా ఇల్లంతా శుభ్రం చేసుకొని గడపకైతే పసుపు కుంకుమ పెట్టి ముగ్గు అయితే పెట్టుకొని ఇంకా ఇల్లు అయితే శుద్ధిగా చేసుకొని ఇంకా డోర్కి పువ్వులు అవన్నీ అల్లి డోర్కి అయితే పెట్టేశాను. మా ఇంట్లో వరలక్ష్మి దేవుని నేనైతే ఇలా రెడీ చేశాను. అంటే నాకు తోచింది, అంటే యాక్చువల్లీ నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం ఇలా చేసుకున్నాను. నార్మల్గానే చేసుకుంటాను, కలశం అయితే పెట్టను. సో ఈసారి కలశం పెట్టుకుందామని నేను ఒక్కదాన్నే చేసుకున్నాను అనమాట. ఇంకా లోటస్ ఫ్లవర్స్ పెట్టి, ఇలా ఫ్లవర్స్ పెట్టి, మల్లెపూలు పెట్టి, ప్రసాదాలు అయితే పెట్టి అని పూ పూజ అయితే నేనైతే చేసుకుంటూ ఉన్నాను. నేను ఇంకా మా ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని నార్మల్గా దేవుడికి నెక్స్ట్ ఇంకా వరలక్ష్మి అమ్మవారి దగ్గరికి అయితే వచ్చి ఇంకా నేనైతే బుక్ చదువుతూ నేనైతే పూజ అయితే చేసుకున్నానండి. బుక్లో ఎలా ఎలా అయితే చెప్పారో అలాగే చేశాను. ముందుగా షోడోపచార పూజ చేసి అండ్ గణపతి పూజ చేసిన తర్వాత నెక్స్ట్ అమ్మవారిని ఆహ్వానం అయితే చేశాను. నాకు వచ్చిన అష్టోత్తరాలు, లలిత సహస్రనామాలు, మన దీపవర్ణన ఇవన్నీ అయితే నేనైతే చదువుతూ ఉన్నాను. అండ్ ఫైనల్గా వరలక్ష్మి వ్రతం కథ అయితే చదివాను అనమాట. నాకు ముందు టూ త్రీ వీక్స్ అయితే వీలు అవ్వలేదు, బిజీగా ఉండే అనేసి. సో ఇంకా లాస్ట్ వీక్ మళ్ళీ శ్రావణ మాసం అయిపోతుంది కదా అనేసి నేనైతే నాకు తోచింది అయితే నేను ఈసారి ఇలా పూజ చేసుకున్నాను. అంటే నాకు ఇది గ్రాండ్గానే, ఇంతకు ముందు నేను ఇట్లా చేయలేదు, ఫస్ట్ ఫస్ట్ టైం ఇలా చేసుకున్నాను నేను. సో ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకొని కథ చదివిన తర్వాత నేను మా పిల్లలు ముగ్గురమే ఉన్నాం. మా హస్బెండ్ ఆఫీస్కి అయితే వెళ్ళారు. తను వచ్చిన తర్వాత ఇంకా తను కూడా వచ్చి పూజ అయితే చేసుకున్న తర్వాత మేమైతే బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. మా చిన్న బాబు ఇంకా నెక్స్ట్ పిల్లలకైతే నేనైతే కంకణం కట్టుకొని అండ్ పిల్లలు ఇద్దరికి కంకణాలు అయితే కట్టానండి. మా హస్బెండ్కి అండ్ వచ్చిన వాళ్ళకి కూడా కంకణాలు అయితే రెడీ చేసి అయితే పెట్టాను. వచ్చిన వాళ్ళందరికీ వచ్చిన తర్వాత కట్టి వాళ్ళకి పసుపు బొట్టు ఇద్దామనేసి అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ ఇంకా పూజకి అన్నీ చదువుతూ ఉన్నాను అనమాట. నాకు ఏమేమి వచ్చో అవన్నీ అయితే చదివాను. మా హస్బెండ్ వచ్చేదాకా లక్ష్మీదేవికి సంబంధించినవి అన్నీ ఇంట్లో చదువుకుంటూ అయితే కూర్చున్నాను. మా చిన్న బాబు అయితే చాలా డిస్టర్బ్ చేసిన అయినా పర్వాలేదు, మాట్లాడకుండా పూజ అయితే కంప్లీట్ అయితే చేశాను. చూడండి, ఇలా ప్రసాదాలు అయితే పెట్టి అమ్మవారిని అయితే ఇలా రెడీ చేశాను. ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది మా అమ్మవారు? ఫస్ట్ టైం చేశానండి నేనైతే. ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చాడు, ఇద్దరం కలిసి దండం పెట్టుకొని హస్బెండ్ దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నానండి. మా హస్బెండ్ ఏమంటున్నాడంటే నీ కోరికలన్నీ నెరవేరాలి అనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనేసి అయితే చెప్పాడు. ఇంకా అన్నయ్య అయితే నవ్విస్తూ ఉన్నాడు. చూడండి మా అమ్మవారు ఎలా ఉందో. నెక్స్ట్ ఇంకా వెయిట్ చేస్తున్నాను తాంబూలం ఇవ్వడానికైతే మా ఫ్రెండ్స్ని, పక్కింటి వాళ్ళని, ఎదురింటి వాళ్ళని అయితే పిలిచాను. సో వాళ్ళ ఇంకా రాగానే వాళ్ళైతే నాతో మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుకుంటూ ఇంకా కార్యక్రమం అయితే స్టార్ట్ అయితే చేశాను నేను. ముందుగా బొట్టు పెట్టి, గంధం పెట్టి, కాళ్ళకి పారాని అండ్ పసుపు రాసి నెక్స్ట్ తాంబూలం అయితే ఇచ్చానండి. కాళ్ళకి పసుపు రాస్తూ ఉంటే ఇలా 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 పెట్టాలి అనేసి అయితే చెప్తూ ఉన్నారు. నవ్వుకుంటూ నేనైతే తా కాళ్ళకి పసుపు అయితే పెట్టాను. నెక్స్ట్ తాంబూలం అయితే ఇచ్చాను. అమ్మవారికి మెయిన్గా ఇష్టమైనది వచ్చేసి శనగలు కదా, యాక్చువల్లీ పచ్చి శనగలు. అండ్ పచ్చి శనగలు కూడా తాంబూలంలో ఇచ్చాను. నెక్స్ట్ శనగలు అంటే పచ్చి శనగలు ఎక్కువ తినరు కదా అనేసి ఉడకబెట్టినవి అయితే నేనైతే అలా అయితే ఇచ్చానండి. మీకు ఎలా అనిపించింది? నేనైతే ఫస్ట్ టైం ఇలా ఇచ్చాను కదా, అంటే ఫస్ట్ టైం మీకు చూపిస్తున్నాను. నేను ఇలాగే ఇస్తాను, బట్ మీకు చూపించడం అయితే. నెక్స్ట్ వాళ్ళందరి లక్ష్మీదేవుల బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటూనే ఉన్నాను. మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు ఖచ్చితంగా ఇవ్వండి. ఎవరైతే వీడియో చూస్తే వాళ్ళైతే నాకైతే బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇది ఇలా అయితే అయిపోయింది. మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.